Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను lucky పాప కూడా బాగుందన్నమాట. అండ్ ఇంకా ఇవాళ వీడియో ఏంటో తెలుసుకునే ముందైతే ఒక లైక్ అయితే చేయండి వీడియోకి తప్పకుండా. అండ్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు lucky కూడా సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఇంతకీ వీడియో ఏంటంటే ఇవాళ చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ అన్నమాట. సో కొన్ని క్వశ్చన్స్కి అయితే రిప్లైలు. సో అసలు lucky పాప పేరు ఏంటి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్న క్వశ్చన్. అక్క పాపకి పేరు ఏంటిది, ఏం పేరు పెట్టారని చెప్పేసి. యాక్చువల్గా అయితే lucky పాప ఫస్ట్ 1 ఇయర్ అంటే పుట్టినప్పుడే అనుకున్న ఒక పేరు ఉందన్నమాట. Lucky యాక్చువల్ పేరు అయితే ఫస్ట్ అయితే మేము లాస్య అనుకున్నాము. లాస్య ఆధార్ కార్డులో ఫస్ట్, అలాగే అన్ని కూడా ఇంకా డేట్ బర్త్ సర్టిఫికేట్లో అన్నిట్లలో కూడా ఇంకా లాస్యానే ఉంది. బట్ తర్వాత తర్వాత ఇంకా నిక్ నేమ్ lucky అని పెట్టుకున్నాం కదా. సో పాపకి ఇక తర్వాత కొంచెం పెరుగుతున్న కొద్దీ అర్థమైపోయింది. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళు కానీ చుట్టాలు ఇంకా మేము కానీ ప్రతిదీ ఇంకా లాస్య పేరుతో పిలవటం కాదు, ఊకే lucky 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 అని చెప్పేసి లక్కీనే అలవాటు అయిపోయింది. ఇంకా పాపకు కూడా బాగా అసలు అప్పటికి బ్రెయిన్ డెవలప్మెంట్ లేదని తెలుసు కాబట్టి ఇంకా ఇంకో పేరు అయితే కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకా పాపకైతే లక్కీనే కన్ఫర్మ్ అయిపోయింది అన్నమాట. పేరు ఏం పెట్టలేదు, పెట్టాలనుకుని అనుకోవట్లేదు కూడా. సో అది ఓవరాల్గా అయితే ఇంకా ఆధార్ కార్డులో కానీ ప్రతి దాంట్లో కూడా ఇంకా lucky పేరు లక్కీనే అన్నమాట అది. సో మొత్తానికైతే మీ డౌట్ అయితే ఒకటి క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ అడుగుతున్న క్వశ్చన్ ఏమంటే, అక్క లక్కీకి తోబుట్టువులు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో కొంతమంది తెలుసు, బట్ కొంతమంది తెలియదు. ఆల్రెడీ చూసే ఉంటారు. లక్కీకి ఒక తమ్ముడు ఉన్నాడు, వాడి పేరు ధీరజ్. సో ఇద్దరే అన్నమాట. ఇది సెకండ్ క్వశ్చన్ అయితే. అండ్ థర్డ్ వచ్చేసి చాలా మంది అడుగుతున్న ఇంకో క్వశ్చన్ వచ్చేసి, అక్క మీ తర్వాత అంటే మీ తదనంతరం రేపు మీరు లేనప్పుడు lucky పాప పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడుగుతున్న క్వశ్చన్ అన్నమాట. ఒకటండి, ఉన్నన్ని రోజులైతే నేను హ్యాపీగా చూసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా తర్వాత దేవుడు ఏదో ఒకటి ఆలోచించే ఉంటాడు కదా. ఇప్పుడు లక్కీకి నేనున్నా కాబట్టి సో ఇప్పటికీ అయితే నేను చూసుకోగలుగుతున్నాను. నేనున్నానే దేవుడు నాకు lucky పాపని ఇచ్చి ఉంటాడు కదా. సో అది నా తర్వాత కూడా lucky పాపకి ఎవరిని ఒకరిని ఆలోచించి ఉంటారని నా ఒపీనియన్. అండ్ ఇంకా మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. అసలు అలా కామెంట్ పెట్టినప్పుడు ఏం చేయమంటారు మరి, మీరే ఒక సలహా ఇవ్వండి అని కూడా అన్నాను. సో ఇది నా తర్వాత అంటే పేరెంట్స్గా మేము లేనప్పుడు lucky పాపకి ఎలా ఏంటి అని చెప్పేసి ప్లీజ్, నాకైతే నిజంగా నాలెడ్జ్ లేదు. సో కామెంట్ చేయండి, ఎంతో కొంత అయితే నేను ట్రై చేస్తాను ఇది. అండ్ ఇంకా ఫోర్త్ క్వశ్చన్, అండ్ ఇంకా బ్యాక్ టు బ్యాక్ ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతున్నారు అనమాట. అక్క పాపను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు రీల్స్ కోసం అని చెప్పేసి, అండ్ పాపను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు. నిజంగా అండి చెప్తున్నాను, ఇలాంటి పిల్లలతో మనం ఎంత ఎక్కువ ఇంటరాక్ట్ అవుతే వాళ్ళంత హ్యాపీగా ఉంటారు. వాళ్ళని ఎప్పుడు కూడా ఎదురు ముద్దు పెడుతూ ఉండాలి, వాళ్ళతో ఎక్కువ మనం టైం అంతా వాళ్ళతో మ్యాక్సిమం వాళ్ళతోనే స్పెండ్ చేస్తాం అనుకోండి. బట్ ఇంకా వాళ్ళతో ఎంత ఎక్కువ ఇంటరాక్ట్ వాళ్ళు అంత హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నమాట. ప్లీజ్ ఇబ్బంది పెట్టుడు ఏం లేదు. ఇంకా కొంతమంది అడుగుతున్నారు ఏంటంటే, రీల్స్ కోసం ఎందుకు అక్క ఇంతగానో కష్టపడుతున్నారు, పబ్లిక్ వ్యూస్ కోసం ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇంత నటిస్తున్నారు, యాక్టింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. యాక్టింగ్ ఏంటంటే మీరు 1 మినిటే వీడియో చూస్తున్నారు, దాని వెనకాల మేము పిల్లలతో ఎంతగా ఇంటరాక్ట్ అవుతాము. ఇంకా వాళ్ళు లేనిది నిజంగా మా లైఫ్ లేదన్నమాట. అంతగా మొత్తం వాళ్ళు లేకపోతే లేనట్టు అలా మా ఫ్యూచర్ అంతా అలా అయిపోయిందన్నమాట. ఇంకా ఏం చేసినా వాళ్ళే మా ప్రపంచం అయిపోయారు. ప్లీజ్ మరి దయచేసి అలాంటి కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే పిల్లల్ని ఇబ్బంది పెట్టుడు ఏం లేదండి. సో వాళ్ళకి ఇంకా మీకు చూపిస్తుంది 1 మినిట్ 5 మినిట్స్ వీడియోనే అంతేనండి. దాని తర్వాత మేము వాళ్ళతో ఉండే విధానం చూస్తే ఇంకా నిజంగా మీరు ఆశ్చర్యపోతారన్నమాట. ఎంతైనా స్పెషల్ పిల్లలు కదా, వాళ్ళతో మీలో మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మీకు అర్థమవుతుంది అన్నమాట వాళ్ళ మీద ఉన్న ప్రేమ అలాంటిది మరి. సో ఇంకా సెకండ్ చైల్డ్, థర్డ్ చైల్డ్ కూడా అంత ప్రేమ ఉండదు, బట్ వాళ్ళు స్పెషల్ కాబట్టి వాళ్ళ మీద ఉండే ఆ ప్రేమ చాలా డిఫరెంట్, మాటల్లో చెప్పలేనిది అన్నమాట. సో ఇంకోసారి అలాంటి కామెంట్స్ పెట్టకండి. పాపనైతే నేను ఏమి ఇబ్బంది పెట్టట్లేదు, పాప కూడా హ్యాపీనే అన్నమాట. ఇంకా చాలా మంది అడుగుతున్నారు పాపకి హెల్మెట్ ఎందుకు పెట్టారక్క అని చెప్పేసి. హెల్మెట్ గురించి అయితే తప్పకుండా ఒక మంచి వీడియో అయితే స్పెషల్ వీడియో చేస్తాను. అండ్ ఇంకా డాక్టర్స్, ఒక స్పెషల్ డాక్టర్ ఎక్కడ చూపించుకుంటున్నారు అక్క, పాపకి ఏమైనా థెరపీ చేపిస్తున్నారా అని చెప్పేసి. ఇంకా ఒక్కొక్కరు అయితే ఆ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్స్ ఒకటండి వాళ్ళ అభిమానం చెప్తున్నారు. వాళ్ళది చెప్పుడు కూడా మీరు చెప్పాల్సింది కూడా బాధ్యత అన్నమాట. ఫుడ్ విషయంలో ఏం పెడుతున్నాను, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా కామన్ అండి, అన్నీ పెడతాము. ఇంకా మిల్క్ ప్రోడక్ట్స్ అయితే ప్రత్యేకంగా ఏమి ఇవ్వను. డైట్ గురించి కూడా ఒక స్పెషల్ వీడియో చేస్తాను నేనైతే. ఇంకా ప్రజెంట్ అయితే చాలా మంది అడుగుతున్న బ్యాక్ టు బ్యాక్ క్వశ్చన్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. అండ్ పాపకైతే ఏమన్నా థెరపీస్ చేపియండి అక్క అని చెప్పేసి అంటున్నారు కదా. ఒకటండి, స్పీచ్ థెరపీకి అయితే పాప ఇప్పుడైతే దానికైతే సపోర్ట్ చేసే స్థితిలో లేదు పాప. ఏమన్నా కొంచెం ఇప్పుడు ప్రజెంట్ అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, ఓన్లీ న్యూరో హెల్త్ ఇష్యూస్ అయితే ప్రజెంట్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా దాని గురించి అయితే ఒకటి ఫిజియోథెరపీ అయితే ఒకటి చేయించాలని అనుకుంటున్నాను. అది ఇంతకుముందు అయితే చేపించాం కానీ ఈ మధ్య కొంచెం చేపించలేదు. సో ఇంకా మళ్ళీ అప్పట్లో ఇలా లేకపోతే చేతులు ఈ మధ్య కొంచెం ముడుస్తుంది, ఇలా దగ్గర ఫోల్డ్ చేసుకుంటుంది కాబట్టి దానికోసం అయితే ఒక ఫిజియోథెరపీ అయితే ఒకటి చేయించాలని అయితే ఉంది. సో ఇది ఇంకా అందరు సపోర్ట్ చేస్తున్నారు, చాలా thank you. And మీకు నచ్చితే ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా ముందు ముందు అయితే మంచి వీడియోస్ వస్తున్నాయి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఏదున్నా కానీ క్లారిఫై చేయడానికైతే నేను రెడీ అన్నమాట. సో ఇది వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ lucky పాపను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, సేమ్ ఛానల్ నేమ్తోనే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thank you very much for watching. Bye లక్కీలో. అద్దంలో మిర్రర్లో చూసుకుంటుంది lucky తల్లి. ఓకేనా, బాగుంది కదా చూడండి, మిర్రర్లో ఎలా చూస్తుందో చూడండి, చాలా హ్యాపీగా చూసుకుంటుంది తనకు తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thank you.